Weekend వచ్చిందంటే ఈ సినిమా లవర్స్కి పండగని చెప్పాలి. ఒకప్పుడు కొత్త సినిమాలు థియేటర్లో ఎప్పుడు రిలీజ్ అవుతాయో అని ఎదురు చూసేవారు. కానీ ఇప్పుడు అటు థియేటర్లో ఇటు ఓటీటీలో ఏవేవి సినిమాలు రిలీజ్ అవుతాయో అని ఎదురు చూసే పరిస్థితి. అయితే ఈ మధ్య OTT కంపెనీస్ కూడా పోటీ పడి మరీ సినిమా స్ట్రీమింగ్ హక్కులను కొనుక్కుంటున్నాయి. అయితే ఈ వారం ఏ ఏ సినిమా ఎందులో వస్తుందో చూసేద్దాం రండి. ఈ లోపు ప్లీజ్ ఒక్క లైక్ వేసుకోండి. అయితే మొదటిగా చూసుకుంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరీర్ను మొదలుపెట్టి తమదైన నటనతో మెప్పించి ఆ తర్వాత హీరోలుగా మారిన వాళ్ళు తెలుగు చిత్ర పరిశ్రమలో చాలా మందే ఉన్నారు. అందులో టాలెంటెడ్ గాయ్ సుహాస్ ఒకడు. ఇప్పటికే హీరోగా 2 హిట్లను అందుకున్న అతడు రెట్టించిన ఉత్సాహంతో సినిమాలు చేస్తున్నాడు. అలా ఇటీవలే అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ మూవీ చేశాడు. ఈ చిత్రం మంచి విజయం సాధించింది. పల్లెటూరులోని పరిస్థితులకు అద్దం పట్టే కంటెంట్తో రూపొందించిన అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ మూవీకి థియేటర్లలో భారీ రెస్పాన్స్ వచ్చింది. ఫలితంగా ఈ చిత్రం మంచి లాభాలను కూడా సొంతం చేసుకుంది. మనసుకు హత్తుకునే కథతో రూపొందించిన Ambajipeta marriage band movie digital streaming హక్కులను తెలుగు OTT సంస్థ ఆహా సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ఇక ఈ చిత్రం మార్చి 1వ తేదీ నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. ఇక రెండవ చూసుకుంటే మాస్ మహారాజా మూవీ ఈగల్ ఫిబ్రవరి 9న ప్రపంచవ్యాప్తంగా విడుదలై 50 కోట్లకు పైగాని వసూలు రాబట్టి మంచి హిట్ గా నిలిచింది. అయితే ఇప్పుడు ఈ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ కు రెడీ అయ్యింది. మొదట తెలుగులోని ప్రముఖ OTT దిగ్గజాలు అమెజాన్ ప్రైమ్ వీడియో, నెట్ఫ్లిక్స్, ఆహా లతో పోటీ పడి మరీ ఈటీవీ విన్ ఈగల్ చిత్ర OTT satellite rights హక్కులను దక్కించుకున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు బాగా వైరల్ అయ్యాయి. అయితే తాజాగా ఈటీవీతో పాటు అమెజాన్ ప్రైమ్ వీడియోలోనూ మార్చి 1 నుంచి ఈగల్ సినిమా స్ట్రీమింగ్ అవుతున్నట్లు అధికారికంగా ప్రకటించాయి. ఇక మూడవ చూసుకుంటే హనుమాన్ సినిమా డిజిటల్ హక్కుల్ని దక్కించుకున్న G5 తొలుత ఈ సినిమా 3-4 వారాల్లోనే ఓటీటీలో రిలీజ్ చేయాలనుకుంది. కానీ థియేటర్లలో వస్తున్న రెస్పాన్స్ చూసి వాయిదా వేసుకున్నారు. మార్చి 2వ తేదీన OTT release అనుకున్నారు. కానీ అది కూడా మారిపోయింది. శివరాత్రి కానుకగా మార్చి 8న స్ట్రీమింగ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. 2-3 రోజుల్లో అధికారిక ప్రకటన వచ్చేస్తుంది. ఇక నాలుగో చూసుకుంటే గురు ఫేమ్ రితికా సింగ్ ప్రధాన పాత్రలో నటించిన హర్రర్ చిత్రం వలారి. తమిళ చిత్రం గురుతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన రితికా సింగ్ ఆ తర్వాత తెలుగులోను వెంకటేష్ తో అదే గురు చిత్రంతో ఆకట్టుకుంది. స్వతహాగా బాక్సర్ కావడంతో గురు సినిమాలో నటించే అవకాశం కొట్టేసిన ఈ బ్యూటీ ఆ తర్వాత పలు సినిమాల్లో నటించి మెప్పించింది. ఇక ఇప్పుడు వలారి అనే హర్రర్ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అయింది. ఈ సరికొత్త హర్రర్ సినిమా ప్రముఖ తెలుగు OTT సంస్థ ఈటీవీ విన్ లో డైరెక్ట్ గా స్ట్రీమింగ్ కానుంది. మార్చి 6వ తేదీ నుంచి ఈ చిత్రం ఈటీవీ విన్ OTTలో స్ట్రీమింగ్ కానున్నట్లు ప్రకటించారు. ఈ క్రమంలోనే ఈ సినిమా ట్రైలర్ ను గ్రాండ్ గా రిలీజ్ చేశారు మేకర్స్. ప్రముఖ డైరెక్టర్ హరీష్ శంకర్ ముఖ్య అతిథిగా రాగా ఆయన చేతుల మీదుగా ఈ సినిమా ట్రైలర్ ను రిలీజ్ చేశారు. అయితే ట్రైలర్ చూస్తే సస్పెన్స్ హర్రర్ అండ్ క్రైమ్ మూవీగా అనిపిస్తుంది. చూద్దాం ఈ సినిమా ఎంతగా భయపెడుతుందో. ఇవే కాకుండా మరికొన్ని సినిమాలు ఏ ఏ OTT platform లో స్ట్రీమింగ్ అవుతున్నాయో ఒక లుక్ వేద్దాం రండి. Netflix a round of applause Turkey series ఫిబ్రవరి 29 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. మన్ సుయాంగ్ థాయ్ సినిమా ఫిబ్రవరి 29 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. The Indrani Mukherjee story buried truth Hindi cinema ఫిబ్రవరి 29 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. మామ్లా లీగల్ హై హిందీ సిరీస్ మార్చి 1 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. My name is Loh Kiwan Korean movie మార్చి 1 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. Shake Rattle and Roll extreme Tagalog movie మార్చి 1 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. Somebody Feed Phil season 7 English series మార్చి 1 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. స్పేస్ మ్యాన్ ఇంగ్లీష్ మూవీ మార్చి 1 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. The Pig the Snake and the Pigeon Mandarin cinema మార్చి 1 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. The Netflix Slam English movie మార్చి 3 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. అమెజాన్ ప్రైమ్ వీడియోలో చూసుకుంటే బ్లూ స్టార్ తమిళ సినిమా ఫిబ్రవరి 29 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. Paw Patrol the mighty movie English చిత్రం ఫిబ్రవరి 29 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. రెడ్ క్వీన్ స్పానిష్ సిరీస్ ఫిబ్రవరి 29 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. నైట్ స్విమ్ ఇంగ్లీష్ సినిమా మార్చి 1 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. Disney Plus Hotstar wonderful world Korean series మార్చి 1 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. Zee5లో చూసుకుంటే sun flower season 2 Hindi series మార్చి 1 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. ఇక ఈటీవీ విన్లో చూసుకుంటే వలారి మార్చి 6 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. ఇవి ఈ వారం OTT updates. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై సినిమా.